వాతావరణ పరిస్థితులు చూస్తే ఒక రకంగా చెప్పాలంటే ఎప్పుడు ఎటువంటి వాతావరణ పరిస్థితులు ఉంటున్నాయో వాతావరణ శాస్త్రవేత్తలకు కూడా అర్థం కాని పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో పశువులు కూడా ఈ వాతావరణ పరిస్థితులకు తగ్గట్టుగా మారిపోతూ ఉంటాయి. ఆ ప్రభావం అనేది పశువులపై పడుతూ ఉంటుంది. సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంట?
ఇప్పుడు వాతావరణ పరిస్థితులు ఏంటంటే ఏ వాతావరణంలో అయినా పశువులు కానీ మనుషులు కానీ ఎటువంటి జీవజాలం అయినా సౌకర్యంగానే అసౌకర్యంగానే ఉంటుందండి. దీన్ని THI అంటుంది, ఉష్ణోగ్రత తేమ సూచిక అంటారు. సో ఈ ఉష్ణోగ్రత తేమ సూచిక పశువుల యొక్క ప్రొడక్టివిటీని కానీ వాటి యొక్క ఆరోగ్య శైలిని కానీ ఇన్ఫ్లుయెన్స్ బాగా చేస్తుంటాయండి. సో ఫర్ ఎగ్జాంపుల్ THI అంటే ఉష్ణోగ్రత తేమ సూచిక జనరల్గా మనుషులకు కానీ పశువులకు కానీ బర్డ్స్ కానీ 50 నుంచి 70% ఉండాలి. సో ఇంతకు మించి తక్కువైనా ఎక్కువైనా పశువుల యొక్క ప్రొడక్టివిటీలో కానీ వాటి యొక్క ఆరోగ్య స్థితిలో కానీ తేడా వస్తుంటాయండి. సో ఇట్లాంటి మార్పులు అంటే జనరల్గా ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో గ్లోబల్ వార్మింగ్ అని డిఫరెంట్ కాజెస్లో దీనివల్ల కానీ వాతావరణం కాబట్టి ఈ చేంజ్కి అనుగుణంగా కూడా మనం పశువుల పెంపకం చేపట్టాలండి. దీనికి మనం ఎక్కువ ఖర్చు పెట్టకుండా అంటే మేనేజ్మెంట్ ప్రాక్టీస్ ఎక్కువ కాకుండా షెడ్ నిర్మాణంలో కానీ వాటి మేత విషయంలో కానీ నీటి విషయంలో కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలండి. దీనివల్ల ఈ వాతావరణ మార్పుల్ని మనం ఇది చేయగలం. అన్నిటికన్నా ముఖ్యం ప్రొడక్టివిటీ ఎక్కువ ఉందని చెప్పేసి మనం విదేశీ జాతుల్ని పెంచడం ద్వారా కూడా ఈ మేనేజ్మెంట్ల ఖర్చు ఎక్కువ అవుతుంటుందండి. కాబట్టి ఈ వాతావరణానికి అనుకూలంగా మనకి సూట్ అయ్యే బ్రీడ్ని డెవలప్ అంటే దేశీ జాతుల్ని పెంచుకోవడం ద్వారా కూడా కొంతవరకు ఈ వాతావరణం చేంజ్ని మనం అరికట్టవచ్చండి.
రైట్. డాక్టర్ గారు, చూస్తున్నాం వర్షాలు ఎక్కువగా ఉండటం వల్ల ఆటోమేటిక్గా దోమల సంతతి పెరిగిపోతుంది. దోమలు పశువులపై దాడి చేస్తూ ఉంటాయి. సో ఈ నేపథ్యంలో ఒక రకంగా చూస్తే ఆవులు కానీ గేదెలు కానీ పాల ఉత్పత్తి అనేది కూడా అంటే దిగుబడిపై ప్రభావం చూపుతుంది, పాల ఉత్పత్తి కూడా తగ్గుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
జనరల్గా వర్షాకాలంలో ఎక్కువ ఏంటంటే ఈ దోమలు ఎక్కువ అవడం వల్ల దోమల ద్వారా లేదంటే డిఫరెంట్ ఎక్టోపారాసైట్స్ అంటే బాహ్య పరాన్నజీవుల ద్వారా కూడా రకరకాల వైరల్ జబ్బులు సూక్ష్మజీవుల వల్ల డిసీజ్ కలుగుతుంటాయి. అందులో ముఖ్యమైనది FNM, foot and mouth, అలాగే గొంతు వాపు వ్యాధి. ఇవన్నీ రాకుండా ముందుగానే మనం సీజన్ స్టార్ట్ అయ్యే ముందే వ్యాక్సినేషన్ చేయడం ద్వారా కొన్ని జబ్బులు మనం అరికట్టవచ్చండి. ఈ బాహ్య పరాన్నజీవులు రాకుండా న్యాచురల్గా వాతావరణాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా, తర్వాత ఎప్పటికప్పుడు వాటి బాడీ మీద ఈ స్ప్రేలు న్యాచురల్గా అంటే వేప, తులసి ఆకు, పులికంపాకు, పసుపు ఇవి కషాయాన్ని స్ప్రే చేయడం ద్వారా కూడా బాహ్య పరాన్నజీవులు అరికట్టండి. ఎప్పుడైతే మన బాహ్య పరాన్నజీవులు అరికట్టామో ఆటోమేటిక్గా కొన్ని డిసీజెస్ ప్రివెంట్ అవుతాయి.